పాల్వంచ జూలై ఏడో తారీఖు హైదరాబాద్లో జరగబోవు సన్నాహ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసి వెయ్యి గొంతుకలు లక్ష డప్పుల కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతూ మీడియా సమావేశంలో మాట్లాడుతున్న మందకృష్ణ మాదిగ.
వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు తీర్పు అనంతరం తెలంగాణ ప్రభుత్వం దేశంలోనే అందరికంటే ముందు వర్గీకరణ అమలు చేస్తామని మాటిచ్చింది. కానీ ఈరోజు వర్గీకరణ వ్యతిరేక శక్తుల స్వార్థపరుల ఒత్తిడికి తలొగ్గి వర్గీకరణ జాప్యం చేస్తూ, మరొక వైపు వర్గీకరణ లేని కాలంలోనే ఉద్యోగ నియామకాలు, విద్యా అడ్మిషన్స్ పూర్తి చేస్తున్నారు. దీనివల్ల మాదిగల నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు దక్కకుండా, ఉన్నత విద్యా అవకాశాలు మాదిగ బిడ్డలకు దక్కకుండా ఈరోజు నష్టపోతున్న పరిస్థితి కనిపిస్తున్నది. ఈ పరిస్థితిలోనే షెడ్యూల్ కులాల వర్గీకరణకు అడ్డంకులు కల్పించే స్వార్థపరులకు ఒక హెచ్చరికగా, వాళ్ళ మాటలకు తలొగ్గి, వాళ్ళ పలుకుబడికి తలొగ్గి వర్గీకరణ జాప్యం చేస్తే పాలకులకు కూడా ఒక హెచ్చరికగా జరగబోయే ప్రదర్శనే లక్ష డప్పుల వేల గొంతుల ఒక ప్రదర్శనగా మారబోతుంది. డప్పు ఒక గ్రామంలోనే ఒక పది మంది డప్పు కొడితే ఊర్లో ఉండబడే అన్ని వాడలకు ఆ డప్పు శబ్దం వినబడుతుంది. రేపు లక్ష డప్పులతో మా ఆకాంక్షను ప్రపంచానికి చాటే ప్రయత్నం చేయబోతున్నాం. అది భూమి దద్దరిల్లేలా, ఆకాశం దద్దరిల్లేలా, ప్రపంచానికి మా గోడు వినబడేలా ఎస్సీ వర్గీకరణ కోసం జరిగే పోరాటం లక్ష డప్పులతో మా సాంస్కృతిక వాయిద్యాన్ని ప్రపంచం ముందు పెట్టబోతున్నాం. మేము గౌరవ రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ సూత్రరీత్యా వర్గీకరణకు అనుకూలమని స్పష్టమవుతున్నప్పుడు, మీరు అసెంబ్లీలో మాట్లాడిన మాటలు వర్గీకరణకు అనుకూలంగా ఉన్నాయన్నప్పుడు, వర్గీకరణ ద్వారానే మాదిగల భవిష్యత్తు ఉంటుందని గతంలో మీరు మాట్లాడినప్పుడు, ఇంకా వర్గీకరణ జాప్యం చేయడం అంటే మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అనేది పక్కకు పెట్టి మీరు వర్గీకరణ వ్యతిరేక శక్తులకు తలొగ్గిన వారుగా సమాజం భావించుకుంటుంది, మాదిగ జాతి భావించుకుంటుంది. ఆ పరిస్థితులు ఉత్పన్నమవుతే నష్టపోయేది వ్యక్తిగతంగా మీరు, కాంగ్రెస్ పార్టీ అవుతుంది అనేసి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను. అందువల్ల నా మాదిగ ప్రజలారా, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత కూడా వర్గీకరణ ఒకవైపు ప్రభుత్వం జాప్యం చేస్తున్నది, మరోవైపు వర్గీకరణ లేకుండానే ఉద్యోగ విద్యా నియామకాలు భర్తీ చేస్తున్నది, మరొక వైపు స్వార్థపరులు అడ్డంకులు కల్పిస్తున్నారు. ఈ సమయంలోనే ఇంట్లో ఉన్న డప్పు రేపు హైదరాబాద్ నగరానికి చేరేలా ఇంటింటికి ఒక డప్పు కొనండి, ప్రపంచంలోనే మన వాయిద్యం ఏందో, మన ఆకాంక్ష ఏందో ప్రపంచం ముందు వినబడేలాగు చేయడం కోసం ఇంటికో డప్పు కొని ఇంటికొకరు తప్పకుండా హైదరాబాద్ నగరానికి తరలి రావాలని చెప్పి, అది మన సాంస్కృతిక ఉద్యమం. ప్రపంచ పటంలో మాదిగల సాంస్కృతిక ఉద్యమే అతి గొప్ప ఉద్యమంగా చరిత్రను లిఖించుకోబోయే సమయంలో ప్రతి ఒక్కరూ హైదరాబాద్ నగరానికి సంకన డప్పేసుకొని తరలి రావాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం.
For more updates, subscribe to our channel. Thank you so much.